హలో అండి, welcome back our channel Sunny Telugu అమ్మాయి వ్లాగ్స్. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నారా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ తప్పకుండా వస్తుంది. సంవత్సరం పాటు నిలవ ఉండే పండుమిర్చి పచ్చడి ఎలా పెట్టుకోవాలో వీడియోలో మీ అందరితో షేర్ చేసుకుంటున్నానండి. శుభ్రంగా తొడియాలంతా తీసేసి శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. వాటర్లో ఏం తడపకూడదండి, చాలా నీట్గా తుడుచుకోవాలి. సంవత్సరం పాటు నిలవ ఉండాలి కాబట్టి బూజు గిట్ర అలాంటివి వస్తాయి, చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి. పావు కిలో కళ్ళుప్పుని యాడ్ చేసుకొని అది కొంచెం ఎండలో పెట్టుకొని తర్వాత రోట్లో అలా దంచుకుంటున్నారండి. తొడియాలు తీసిన పండుమిర్చిలో అట్లా ఉప్పు వేసుకొని కళ్ళుప్పు యాడ్ చేసుకొని దంచుకొని పక్కన పెట్టుకోవాలండి. ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. తర్వాత చింతపండుని యాడ్ చేసుకోవాలండి. చింతపండుని యాడ్ చేసుకున్నాక థర్డ్ డే మూడో రోజు అట్లా గ్రైండర్లో వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలండి. తర్వాత ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం తాలింపు పెట్టుకోవచ్చండి. వీడియోలో చేస్తున్నాను. అప్పుడే ఫ్రెష్గా పండుమిర్చి చట్నీలో అప్పుడే కాచుకున్న నెయ్యిలో ఇట్లా వేడివేడి అన్నంలో వేసుకుందండి, చాలా బాగుందండి. ఆ రోజైతే అమ్మ ఏదైనా అమ్మ చేసే వంట అది వేరే కదండి, అదే మీతో షేర్ చేసుకుంటున్నాను. పండుమిర్చి చట్నీ సంవత్సరం పాటు నిలవ ఉంటుంది, చాలా బాగుంటుందండి. డీటెయిల్గా కావాలంటే నేను ఇంకో వీడియో చేస్తానండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching. Take care. See next video. Bye.